ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది, మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది, లేకపోతే మాకు ఏలినాటి శని జరుగుతుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అష్టమ శని రాబోతుందని భయపడుతున్నారు. అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వవసునామ సంవత్సరం వస్తున్నా, గతంలో వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం వచ్చినా, మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది, ఉండదని కాదు, ఇది గోచారంలో. కానీ మీ పర్సనల్ చార్ట్లో ఎలా ఉంది, అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు, ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని వారు రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం మిథున లగ్నము లేదా మిధున రాశి ఈ యొక్క ఫలితాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, అసలు మిథునంలో ఉండేటువంటి నక్షత్రాలు చేసుకున్నట్లయితే మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆర్ద్ర నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిథునంలో మృగశిర నక్షత్రం వారి మూడు నాలుగు పాదాల వారు ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆరాధన లేదా స్కందుడిని ధ్యానం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మానసికమైనటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆర్ద్ర నక్షత్రం వారు ఇక్కడ దుర్గాదేవిని ఓం దుమ్ దుర్గాయ నమః అని ధ్యానం చేయండి ఒక పది నిమిషాలు. ఎందుకంటే మనసుకి ధ్యానం ఎప్పుడైతే కనెక్ట్ అయిందో మీరు చేసే ప్రతి పనిలోనే క్లారిటీ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వీరు ఎక్కువగా చేయవలసినటువంటిది దక్షిణామూర్తి యొక్క ఆరాధన, దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎంత చేసుకుంటే ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి ధ్యానం చేసుకుంటే మంచిది. అయితే ఇక్కడ చాలా మందికి ఏంటంటే ఏమంటే పన్నెండులో గురువు ఉన్నాడు, ఏమైపోతుంది ఏంటో అని భయపడుతూ ఉంటారు. పన్నెండులో ఉన్న గురువు దాని తర్వాత రాశి రాశిలోకి వస్తాడు.
పన్నెండులో గురువు ఉన్నంత మాత్రాన బ్యాడ్ ఏం కాదు, గుర్తుపెట్టుకోండి. పన్నెండులో ఉండే గురువు ఎప్పుడు కూడా ప్రాపర్టీని ఇస్తాడు. అయితే ఈ మే పదిహేను నుంచి ఎప్పుడైతే రాశిలోకి వస్తాడో అతను పంచమాన్ని చూస్తాడు. కాకపోతే ఇక్కడ కొంచెం లగ్నంలో కుజుడు, నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు కొంచెం ఈ ప్రాపర్టీస్ తీసుకునే విషయంలోని అనవసరంగా శత్రువులతో స్ట్రెస్ అది ఉంటూ ఉంటుంది మీకు. కానీ ఎప్పుడైతే గురువు వచ్చాడో ఈ లగ్నానికి శుభుడు కాకపోయినప్పటికీ గురువుకు ఉండేటువంటి సహజ లక్షణాలు కొన్ని ఉంటాయి. ఆ గురువు సప్తమ దశమాధిపతి రాశిలోకి వచ్చినందుకు వర్క్ స్ట్రెస్ని పెంచుతాడు, కెరియర్ని ఇస్తాడు కూడా గురువు ముఖ్యంగా చెప్పాలంటే. అయితే కెరియర్లోనే స్ట్రెస్ ఉంటుంది, కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఎక్కువగా లలితా అమ్మవారు, ఎందుకంటే మిథునం వారికి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి లలితాంబిక అమ్మవారి యొక్క ఆరాధన ఎంత చేసినట్లయితే అంత చక్కటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి. మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు, ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో, ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందేమో, ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు. కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. ఏమిటవి అంటే, ఒకటి, ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం, అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అంటే మన కర్మ పూర్వజన్మలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మనకు శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము, గంధముతో భగవంతుని పూజించాలి. గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు. ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకి బాహ్యంగా కనబడేటువంటిది మనకి గంధము, గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజల్లో. కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి, గురువు జ్ఞానానికి అధిపతి, గుర్తుపెట్టుకోండి. అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది. మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి, అంతే కదా. అంటే ఏమిటి, జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది. అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో. గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. అంటే మనకి విచక్షణ పెరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు. అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు. అందుకే గంధము, ధూపము, దీపము, నైవేద్యము, పుష్పము, ఈ పంచోపచారాలు చేస్తుంటాం. అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి. మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు, మంచి మార్పు వైపు వెళ్తూ ఉంటుంది. ఇక రెండవ విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి, ఎల్నాటి శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి. లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు, చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. లేదా అది కూడా లేదు పోనీ గణపతి, అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి. ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మ విపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నదైనా పర్వాలేదు, లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు, లేదా అమ్మవారి ఆలయం. ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి, ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని, మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది. ఎందుకు అంటే ఈ దేవతా ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది. ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి, దాని గురించి టెన్షన్ పడకండి, చెప్తున్నాను నేను ఉదాహరణ. అది కోల్డ్, మీరు గమనించండి, ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి, వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా, లేదా బద్ధకము, నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా. సరే తర్వాత చేద్దాం, పోస్ట్ పోన్ చేయడం. ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది, ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది. హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుంది. అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, ఏదైనా గేమ్స్ ఆడండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి, మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో. సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం, గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడము, ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం. ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు, లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకుని ఎవరికైనా నీళ్ళు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పక్షులకి నీళ్ళని పెట్టడం, ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీది ఏ రాసైనా, ఏ లగ్నమైనా, ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు. శ్రీమాత్రే నమః.